Hi friends, welcome to Sri Tech Guru. Today our video is about 5.1 home theater. మీరు ఏదైనా బడ్జెట్లో 5.1 home theater కావాలి అని అనుకుంటే this is one of the best option. ఎందుకంటే మనకి 5.1 100 watts RMS ఉన్న సబూఫర్ ప్లస్ టోటల్ అంతా కలిపి 300 వాట్స్ ఆర్ఎంఎస్ ఉన్న హోమ్ థియేటర్ అనమాట. దీనికి హెచ్డిఎంఐ కనెక్టివిటీ ఉంది, ఆప్టికల్ కనెక్టివిటీ ఉంది, ఆక్సి కనెక్టివిటీ ఉంది, యూఎస్బి కనెక్టివిటీ ఉంది అండ్ రిమోట్ కంట్రోల్ ఉంది అండ్ 5.1 సరౌండ్ సిస్టమ్ పనిచేస్తుంది అనమాట. అండ్ బ్లూటూత్ is also వచ్చేసి 5.0 ఉందన్నమాట. డ్యూయల్ స్పీకర్స్ లో rear speaker satellite each 45 watts తో వస్తుంది అనమాట. సో మనకి రేర్ సరౌండ్ సిస్టమ్ కూడా వస్తుంది ఇందులో. ఇది ఇప్పుడు మార్కెట్ లో ఉన్న one of the best offer అని చెప్పుకోవచ్చు. సో మీరు ఈ బడ్జెట్ ప్రైస్ రేంజ్ లో గనుక ఉంటే డెఫినెట్ గా ఇది ఒకసారి ట్రై చేయండి. సో లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తుంది. ప్రైస్ వచ్చేసి 7500 అనమాట. If you want try it. For more updates, please subscribe to our channel.